హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకి ఎక్కడ ఉన్నామంటే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఇక్కడ మొత్తానికైతే తొమ్మిది ఆవులు అయితే లోడ్ చేసాయి మనకైతే. అండ్ మూడు పాలిచ్చేటి ఉన్నాయి, మిగతా వచ్చేసి చూడు ఆవులు అయితే ఉన్నాయి మనకైతే. ప్రజెంట్ అయితే ఇక్కడ ధరలు అయితే అరవై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి మనకైతే స్టార్టింగ్ ప్రైస్ అయితే. అండ్ మీకు ఆవుల ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఏంటంటే ఒక యావ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ పెట్టి అన్నకి యావ ధర ఎంత అంటే అడగండి. ఏంటంటే ప్రజెంట్ అయితే అన్నకైతే ఫోన్ చేసి అడగండి యావ ధర ఎంత అన్నది. ఫస్ట్ నా వీడియోస్ ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అని చెప్పేసి తప్పకుండా బెల్ ఆకుండా చేసుకోండి. ఓకే, నెక్స్ట్ గోల్ పని అండి. నమస్కారం అన్న.
నమస్తే అన్న.
మొత్తానికి మన తాను ఎన్ని ఆవులు పడుతున్నాయన్నా?
తొమ్మిది ఆలోచన ఇవాళ.
మొత్తం తొమ్మిది ఆవులు వచ్చినాయి.
అవును,
మేము చూసుకోవచ్చు మనకైతే. ఎన్ని అది బ్రీడ్ ఏమన్నా?
హెచ్ఎఫ్ ఉంది, క్రాస్ హెచ్ఎఫ్ ఉందన్న.
హెచ్ఎఫ్ ఉంది, క్రాస్ హెచ్ఎఫ్ ఉంది. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే మన తాన ప్రైజ్ ఎంత నుంచి ఉందన్న?
ఈ వారం అరవై ఐదు వేల నుంచి నేను.
అరవై ఐదు వేల నుంచి మనం చూసుకోవచ్చు.
అవునన్న.
అరవై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయంట మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే సుడి పాలిచ్చాడు.
రెండు సు పాలిచ్చేడు ఉన్నాయి, మూడు సుడుగు ఉన్నాయి.
ఓకే, ప్రజెంట్ ఇక మనకు ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాము. మన అడ్రస్ ఏముందన్న? ఇది శ్రీకృష్ణ డైరీ.
సర్దార్నగర్ విలేజ్, షాబాద్ మండలము, Rangareddy district, Srikrishna dairy farm అన్న.
Okay ఓకే, చూసుకోవచ్చు. Srikrishna dairy farm Telangana friends మనకైతే ఇది. ఓకే, ఒక్కొక్క వివరాలు వివరాలు అయితే ఇస్తున్నాం రండి.
ఆంధ్రప్రదేశ్ పక్కనే తెలంగాణ,
ఓకే, ఆంధ్ర పక్కన తెలంగాణ, తెలంగాణ.
ఆంధ్రప్రదేశ్ పక్కనే తెలంగాణ.
ఓకేనా అన్న? ఫస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది వినడానికి ఉందన్న, సెకండ్ లాట్ వేసిన అన్న.
ఓకే, ఇప్పుడు ఇంత రెండు అవుతా HF cross.
అవునన్నా, హెచ్ఎఫ్ క్రాస్ అన్న. అవునన్నా, పొద్దున పది సాయంత్రం పది ఇస్తుంది అన్నది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అన్న మనకైతే. అండ్ ప్రజెంట్ ఇది వినడానికి అయితే ఉంది. పాలు మనకి పూటకి పది లీటర్లు పెట్టుకుందాం మన
పన్నెండు లీటర్ అయిపోయింది అన్న, పది పది ఇస్తుంది.
పూటకి పూటకి మన మన వారికి అయితే పది పది అయితే చెప్తాను ఫ్రెండ్స్. అన్న అయితే మనకైతే కొంచెం ముందుకు వెళ్తే బాగుంటుంది అన్న.
దా దానంటారా,
ఇక చూసుకోవచ్చు మనకైతే జర్నీలు వచ్చింది మనకైతే మబ్బుల్ని లోడ్ దిగింది మనకైతే చూసుకోవచ్చు. ఇది మనకు ధర ఏమో చెప్పగలుగుతా అన్న?
దగ్గరికి రావాలి. ధరలు ఇప్పుడు ఏం చెప్పాను, దగ్గరకు వస్తే
అంటే స్టార్టింగ్ ప్రైస్ ఎంత నుంచి ఉంది?
అరవై ఐదు వేల నుంచి ఉంది, లక్ష పదిహేను వేల వరకు ఉన్నాయి.
అరవై ఐదు వేల నుంచి అయితే ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చి చూసుకోండి. మొత్తానికైతే తొమ్మిది యాభై అయితే అమ్మకానికి అయితే ఉండొచ్చు మనకైతే. ఓకే, అండ్ రెండవ డేట్కి అయితే వెళ్ళిపోయినాను మనకైతే.
ఎడగట్టే సార్ ఆడ ఉత్సవం వస్తే పురుగు పురుగు.
ఇంకా అట్టర్ క్వాలిటీ కూడా అండి సూపర్ ఉంది. ముంగలు ఎంత పర్ఫెక్ట్ ఉందో ఇంకా కూడా అంతే పర్ఫెక్ట్ ఉంది. ఇంకా చేస్తుంది అట్టర్ అయితే చేస్తుంది. ఐదు ఐదు రోజులు అయితే టైం పెట్టుకుని తినడానికి అయితే చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ క్రాస్ ఫ్రెండ్ మనకైతే యాభై అయితే. ఓకే అన్న, రెండవ గురించి చెప్పండి అన్న.
ఇది తినడానికి ఉందన్న, ఒక వారం వన్ వీక్ టైం పడుతుంది.
ఓకే
ఇది పొద్దుగల పన్నెండు సాయంత్రం పన్నెండు లీటర్ పాలు ఇస్తాను. సెకండ్ లాట్ వేసిన ఆరు పళ్ళ మీద ఉంది.
ఫ్రెండ్స్ ఓకే, మన బోర్డా ఫ్రెండ్ మనకైతే చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ అయితే ఇది వినడానికి అయితే ఉందంట మనకైతే. ఇప్పుడు ఇంత రెండవ వెయ్యి తావంట ఫ్రెండ్ మనకైతే చూసుకోవచ్చు.
రైతు మనకి ఇరవై ఐదు లీటర్ అయిపోయింది అన్న రోజు మీద.
ఇక చూసుకోవచ్చు, అట్టర్ చూడండి, సన్నకట్ట చూసుకోవచ్చు. ఇరవై ఐదు లీటర్లు అయితే చెప్పినట్టు రోజు మీద మనకైతే. మన వారికి ఇరవై వరకు పెట్టుకుందాం మన
ఇరవై రెండు లీటర్ ఇస్తుంది ఈజీగా, పారేసి ఇస్తుంది అల్కి.
ఇరవై రెండు. ఓకే, ప్రజెంట్ ఇది మనకు దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇది మనకు ఇప్పుడు ఇంత రెండో అవుతా కదా అన్న,
అవునన్న, సెకండ్ లాట్ వేసిన అన్న.
చూసుకోవచ్చు. ఇప్పుడే కుట్టి పుట్టుతున్నావు అయితే చూసుకోవచ్చు. ఓకే.
హై
ఆవు సైజు చూడండి, హైట్ కూడా బాగుంది, చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఏముందంటే ప్రతి ఒక్క ఆవు ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి అడుగుతున్నాను, నాకైతే కాల్ చేయండి. దీని ధర కావాలంటే ఈ ఆవు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టి దీని ధర ఎంత అంటారని అడగండి. ఓకేనా? మనమైతే మూడవ జట్టుకైతే వెళ్ళిపోయినాం. దీని చనకట్టు కూడా బాగుంది మనకైతే. ముంగలు ఎంత పర్ఫెక్ట్ ఉందో ఇంకా కూడా అంత పర్ఫెక్ట్ ఉంది, చూసుకోవచ్చు. ఓకే, ఈనడానికి అయితే ఉంది. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది ఏంటంటే అనుకుందన్న, ఒక వారం టైం పడుతుంది.
ఈనాడానికి ఉంది. ఓకే,
హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
హెచ్ఎఫ్ రాసి ఎంతవరకు ఎప్పుడైనా పాలు
అవునన్న. పాలు ఇరవై రెండు లీటర్ ఇస్తాను రోజు మీద.
రోజు మీద?
అవునన్న.
ఇప్పుడు ఎంత రెండు అవుతానా?
రెండు మూడు అవుతుంటుంది అన్న.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే మూడు అవుతా ఉంటాం మనకైతే, చూసుకోవచ్చు. ఇలా పడుకున్నారా చూడండి, శనకట్టు చూసుకోవచ్చు. ఇక మంగళ చూడండి, ఇది క్రాస్గా అన్న?
HF cross.
Okay, శంకర అట్టర్ చూడండి. ఇక ఇది నిండిపోతుంది ఫ్రెండ్స్ మనకైతే. ప్రజెంట్ అయితే మొత్తం అయితే నిండిపోతుంది. నిండిపోయిన తర్వాతనే డెలివరీ అయిపోతుంది మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇరవై రెండు లీటర్ల కెపాసిటీ అవంట మనకైతే, చూసుకోవచ్చు. అండ్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి అడుగుతున్నాం, అన్నకైతే కాల్ చేయండి ఫ్రెండ్స్ మనకైతే. అంటే మనకైతే నాలుగవ డేట్కి అయితే వెళ్ళిపోయినాను మనకైతే. అన్న నాలుగవ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది ఏంటి అనుకుందన్న, సెకండ్ లాక్టేషన్.
ఇప్పుడు ఇంత రెండు అవుతా,
అవునన్న. జెర్సీ అండ్ హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
రెండు మిక్సింగ్ ఉంది.
రెండు మిక్సింగ్ ఉందన్న.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే జెర్సీ హెచ్ఎఫ్ రెండు మిక్సింగ్ ఉందంట.
అండ్ హెచ్ఎఫ్ క్రాస్.
అవి సైజు చూపిస్తాయి చూడండి, ఈ సైజు లెవెల్ ఉంది మనకైతే, చూసుకోవచ్చు. అండ్ మనకైతే ఒక సన్నకట్టు సూపర్ ఉంది మనకైతే. దీనికైతే ప్రజెంట్ తినడానికి ఉంది.
ఏంటంటే అనుకుందన్న ఇది. అవునన్న.
మొత్తానికి సుడి అన్నివి పాలు అన్నివి
సూడివి ఏడున్నాయి, సూడివి ఆరు ఉన్నాయి, పాలే మూడు ఉన్నాయి అన్న.
పాలే మూడు ఉన్నాయి.
అవునన్న.
ఓకే, ప్రజెంట్ ఈ యావదైతే ఇప్పుడు రెండు మిక్సింగ్ ఉంది కానీ ఇది దీని అయితే ఎంతవరకు కట్టుకున్నాం పాలు?
అవునన్న. ఇది పంతొమ్మిది నుంచి ఇరవై లీటర్ ఇస్తాను
ఓకే, చూసుకోవచ్చు, ఇరవై లీటర్లు రోజు మీద.
రోజు మీద.
ఓకే, కొంచెం రెండు పూట్ల కలిసి అంతవరకు అయితే ఇస్తా ఉంటాం మనకైతే. ఇది ఈనడానికి ఉంది, ఇదంతా నిండిపోతుంది. చూ చూసినారు కదా, అంతా నిండిపోతుంది మనకైతే, చూసుకోండి. ఇది కొంచెం పొడిగి చూపించారండి. హై, సన్నకట్టు చూసుకోవచ్చు, బాగుంది. పొడుగు నరాలు చూసుకోవచ్చు. ఇప్పుడు ఏంత రెండు అవుతానా?
అవునన్న.
ఓకే, చూసుకోవచ్చు. మనమైతే ఐదవ డేట్కి అయితే వెళ్ళిపోయినాను మనకైతే.
రాత్రి డెలివరీ అయిందన్న, బండిలో డెలివరీ అయింది.
అయిపోయిందా? ఓకే,
అంత కోడి దూరం ఉందన్న దీనికి.
కోడదూడ
ఇప్పుడు థర్డ్ లాక్టేషన్ అన్న, మూడు అవుతున్నా.
ఇప్పుడు ఏంది మూడు అవుతా, క్రాస్ కదా ఇది?
అవునన్న, హెచ్ఎఫ్ క్రాస్.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే. ఇప్పుడు ఆల్రెడీ నైట్ డెలివరీ అయితే అయిపోయిందంట.
కోడి దూర ఒకటింది.
ప్రజెంట్ కోడదూడ అయితే అంటే కోలాగా అయితే ఉందంట ఫ్రెండ్ మనకైతే. అండ్ పాలు తీసిరా అన్న అట్లా అట్లేదు?
తీసామన్న, తీసాం.
ఓకే
ఏం లేకుండా నీట్గా తీసేసినాం కంప్లీట్గా, డ్రాప్ లేకుండా.
ఓకే, డ్రాప్ లేకుండా తీసేస్తే. ఓకే, ప్రజెంట్ ఏంటంటే మనకి ఇది పొద్దున పాలు తీసి ముర్రు పాలు ఏమైనా చెప్పడానికి వస్తా అందాడా?
ఎనిమిది లీటర్ ఇచ్చిందన్న, ఎనిమిది లీటర్.
అది ఓకే, దీని కెపా
పది పది లీటర్ పాలు ఇస్తాను పొద్దున పది సాయంత్రం పది పిండి ఇచ్చేస్తా రైతులకు ఎవరికైనా.
ఓకే ఓకే, దీని కెపాసిటీ ఏమైనా పెరుగు మీదకి ఏమైనా ఉందా ఇరవై లీటర్ల కంటే?
మనం అయితే మన దగ్గర ఇప్పుడు ఒక వారం పడుతుంది ఆవు పాలు పడడానికి ఈనినాక.
ఓకే
ఇప్పుడైతే ప్రజెంట్ మన తానైతే నీకు ఒక టూ త్రీ డేస్లో నేను పది పది లీటర్ పిండిస్తా.
ఓకే
ఈ తర్వాత పెరగచ్చు తగ్గొచ్చు, దానికి మనం చెప్పడానికి రాదు.
ఓకే
మనమైతే పది లీటర్ గ్యారంటీ ఇస్తాం, పిండిస్తాం పది లీటర్ పాలు అనేది.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే టూ డేస్ మంచి పాలు అయిపోతాయి మనకైతే చూసుకోవచ్చు. మురుపాలు వదిలేసి సన్నకట్టు కూడా బాగుంది ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. నారు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇక మనకి ఎవరైనా రైతులు వచ్చారంటే పాలు చెక్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే మురుపాలు అయితే ఎనిమిది ఎనిమిది వరకు అయితే ఇస్తుందంట మనకైతే. మంచి పాలు పది పది అయితే పిండి చూపిస్తాడు అంట అన్న అయితే. అన్న యావ గురించి చెప్పండి అన్న.
ఇది ఏంది అన్న థర్డ్ లాక్టేషన్. ఇప్పుడు ప్రజెంట్ అయితే వారం వన్ వీక్ అవుతుందన్న.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది? ఓకే
ప్రజెంట్గా అయితే ఎనిమిది లీటర్ పాలు ఉన్నాయన్న మన దీని దగ్గర.
ఓకే
ఎవరికైనా కావాలంటే పిండి తీసుకోమను.
ఫ్రెండ్స్, పది ఎనిమిది ఎనిమిది లీటర్లు అయితే పాలు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ పూటకు వచ్చేసి మనకైతే. ఎవరైనా రైతులు వచ్చేవాళ్ళంటే పాలు అన్న పిండి చూపిస్తాడంట మనకైతే. రైతులు వచ్చే వాళ్ళు ఉంటే చెక్ చేసుకొని తీసుకుపోతారంట మనకైతే. పాలు అయితే చూసుకోవచ్చు మనకైతే. ప్రజెంట్ వచ్చేసి మనకు ఇది ఇప్పుడు ఏమైందన్నా, ఎన్నో అవుతానా?
ఈనింది థర్డ్ మూడో ఒక ఈత. ఇప్పుడు ఎనిమిది ఎనిమిది లీటర్ల పాలు ఉన్నాయి ప్రజెంట్గా.
ఓకే
సాయంత్రం వచ్చి కావాలనుకుంటే పిండి తీసుకోమను.
ఓకే, రైతులు వచ్చే వాళ్ళు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్ చూసుకో. దీని చూడేముందా
దీని కొల్లి ఆడదూడు ఉంది,
ఆరుదుడు ఉన్నాడు మనకైతే చూసుకోవచ్చు. ఓకే, ఇది బ్రీడ్ వచ్చేసి క్రాస్ అనా జెర్సీ అంట ఫ్రెండ్ మనకైతే.
జెర్సీది. ఇది
ఇదైతే
కలర్ బ్లాక్ అని అవి జెర్సీది.
జెర్సీ అంట మనకైతే. ఓకే, నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోయినాడు మనకైతే చూసుకోవచ్చు. అన్న నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఏనింది అన్న, ఆడదూడు ఉంది అన్న.
ఏంది?
దీనికి మంచి దూడు ఉంది, ఆడదూడు ఉంది.
ఓకే
నీకు ఆడదూడు దూడ అయితే చూపిస్తా.
ఓకే,
ఇప్పుడు ఎనిమిది లీటర్ పాలు రెడీ ఉన్నాయన్న, పది పది ఇస్తాను.
పది పది. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే పది పది వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట. అండ్ మనకైతే ఇది ఎప్పుడు నిందన్న
వన్ వీక్ కాలేదు, ఐదారు రోజులు అవుతుంది.
ఫ్రెండ్స్? ఐదు ఆరు రోజులు అయితే అవుతుందంట మనకైతే ఈవినింగ్ మనకు. అండ్ ప్రజెంట్ మంచి పాలు అయినాయి ఆల్రెడీ.
పాలని
ఓకే, ఎంతవరకు వండుకొని తీసుకోమంట పూటకి?
ఎనిమిది ఎనిమిది లీటర్లు ఇస్తుందన్న ఇప్పుడు.
ఓకే, ఎనిమిది లీటర్లు అయితే ఇస్తుందంట చూసుకోవచ్చు. అంటే ప్రజెంట్ ఇది మనకు తెంగ పొడివి చూడండి అన్న. ఇప్పుడు ఎనిమిది మూడు అవుతానా?
మూడు అవుతాను, రెండే ఉంటుంది, రెండే ఉంది, రెండే.
ఓకే చూసుకోవచ్చు. రెండా రెండు అవుతానంట మనకైతే చూసుకోవచ్చు. అవి సైజు చూపిస్తా చూడండి. ఇంకా ఈ విధంగా అవుతుంది ఫ్రెండ్ మనకైతే. ఓకే, ఇంకా రెండు ఆవులు ఉన్నాయి, దాంట్లో దగ్గర కూడా వెళ్ళిపోయాను మనకైతే. అన్న నెక్స్ట్ ఆవు గురించి చెప్పండి అన్న.
ఇది సెకండ్ లాట్ వేసిన ఆరు పళ్ళ మీద దూడ.
ఏం రేట్ అనేది?
ఇది జెర్సీది అన్నది.
జెర్సీ.
అవునన్న,
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, జెర్సీ అంట మనకైతే ప్రజెంట్. ఇక అట్టర్ చూడండి, పొడిగి చూడండి, ఇంకా అట్టర్ చూడండి. ప్రజెంట్ ఇది ఈనాలే కానా?
ఈనాడు అనుకుంది.
ఓకే, ఎంతవరకు చెప్పినా పాలు?
ఇది పన్నెండు లీటర్ అయిపోయింది రోజు మీద ఇరవై నాలుగు లీటర్ అయిపోయింది, కానీ పది పది ఇస్తుంది.
పది పది. ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మెయింటెనెన్స్ మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే ఇరవై నాలుగు కూడా తీసుకోవచ్చు మనకైతే. మన చేతిలో మెయింటెనెన్స్ సరిగ్గా ఉంటుంది కాబట్టి పది ఇరవై లీటర్లు అయితే చెప్తుండు. అంటే ప్రజెంట్ సన్నకట్టు కూడా సూపర్ ఉంది మనకైతే చూసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఉంది మనకైతే. ముంగలు ఎంత పర్ఫెక్ట్ ఉందో వెంకలు కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంది. అండ్ ప్రజెంట్ ఈనడానికి అయితే ఒక నాలుగైదు రోజులు టైం పెట్టుకుందాం మనం, అంతే.
పడతాను.
నాలుగైదు రోజులు టైం పెట్టుకుని జర్నీలు వచ్చింది కాబట్టి జర పొడుగు కూడా గుంజుకపోతే ఫ్రెండ్ మనకైతే చేసిన పొడుగు కూడా అట్లా అని చెప్పేసి అంటున్నా. ఇక ప్రతి ఒక్క జరగాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇక చూసుకోవచ్చు. లాస్ట్ ఉంది, దాని దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను మనకైతే. అన్న లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఈనాడు అనుకుంది అన్నది.
ఓకే, తినడానికి ఉందా అన్న ఇది?
అవునన్న.
ఇది ఎన్నో అవుతానా ఇప్పుడు ఏంటి?
థర్డ్ లాట్ వేసి ఉంటుంది అన్న, మూడు అయితే ఉంటుంది అన్న.
క్రాస్ కదా?
చెప్పు రాసన్న.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంటారు ఫ్రెండ్స్, మనకైతే చూసుకోవచ్చు. ఎంకల అటర్ చూపిస్తారండి. ఇది మీడియం సైజ్ మంచిగా రైతులు ఉంది మనకైతే చూసుకోవచ్చు. మనకి ఇది ఎంతవరకు అందాడ ఎన్ని నేర్చుకోవచ్చు చెప్పాలి?
ఎయిట్ ఎయిట్ అయితే ఇస్తుంది అన్న, పద్నాలుగు లీటర్ ఇస్తుంది అన్న రోజు మీద.
ఏడేడు రోజు మీద
ఇంకా టైం ఉంటుంది, పది రోజులు టైం పడుతుంది వినడానికి.
తినడానికి.
ఇంకా అటర్ చేయలేదు, ఇంకా అటర్ చాలా వేయాలి.
ఓకే ఓకే చూసుకోవచ్చు. అండ్ మనకైతే ఇది మనకు ఇప్పుడు ఇంత మూడు అవుతానా?
అవునన్న.
Okay sir, cross HF cross మనకైతే ఇప్పుడు ఇంత మూడు అవుతా అంట మనకైతే ప్రజెంట్ అయితే. దీని ధర కావాలంటే ఫ్రెండ్స్ అన్న ఫోన్ నెంబర్ కడుగుతా అన్న, అన్నకైతే కాల్ చేయండి, చూసుకోవచ్చు. ఓకే.